ఇక చామల కిరణ్ కుమార్ రెడ్డిని భువనగిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అవకాశం కల్పించినందుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డి వీరందరి ఆశీర్వాదంతోనే భువనగిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అవకాశం కల్పించారన్నారు. నాయకుల ఆశీర్వాదం అనంతరం అందరికీ అందుబాటులోకి వస్తానన్నారు. తాను పెద్ద అంబర్పేట్ నారాయణ జూనియర్ కాలేజ్ పక్కన మన కార్యాలయం తీసుకోవడం జరిగిందని, మీరందరూ అక్కడికి వచ్చినచో అందరినీ కలుస్తానన్నారు. అలాగే తాను మీ ఇంటి బిడ్డనని, ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చినట్టు తెలియజేశారు. భువనగిరి పార్లమెంట్ ప్రజానీకానికి, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు విజ్ఞప్తి అంటూ కిరణ్ కుమార్ రెడ్డి వీడియో రిలీజ్ చేశారు.
అలాగే అందరికీ నమస్కారం. నేను చామల కిరణ్ కుమార్ రెడ్డి, భువనగిరి నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ నుంచి. నాకు ముఖ్యంగా ఈ అవకాశాన్ని కల్పించినటువంటి కాంగ్రెస్ నాయకులు, ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారికి, నల్గొండ జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఉత్తమ్ రెడ్డి గారికి, మరియు 7 నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డి గారు, అలాగే వేముల వీరేశం గారు, మల్రెడ్డి రంగారెడ్డి గారు, కుంభం అనిల్ గారు, బీర్ల ఐలయ్య గారు, మందుల శామ్యుల్ గారు, అలాగే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, వీళ్ళందరి ఆశీర్వాదంతో నాకు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఈ యొక్క అవకాశం కలిగింది. అలాగే రెండో అంశం, నా అభ్యర్థి ఖరారైన తర్వాత చాలామంది నాకు ఫోన్లు చేయడం జరుగుతుంది. చాలామంది ఫోన్లు రిసీవ్ చేసుకోలేని పరిస్థితి, ఎందుకంటే ఢిల్లీ నుంచి నిన్న సాయంత్రమే వచ్చిన. ముఖ్యంగా మన ముఖ్య నాయకులందరి బ్లెస్సింగ్స్ తీసుకోనికే వాళ్ళందరినీ కలవడం జరుగుతుంది. రేపటి నుంచి, అంటే ఈరోజు సాయంత్రం పిసిసి కార్యవర్గ సమావేశం కూడా ఉంది. రేపటి నుంచి నేను అంబర్పేటలో నారాయణ జూనియర్ కాలేజ్ పక్కలోనే మనం ఒక పక్క.